హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో చాలా సంతోషకరమైనటువంటి విషయం అనమాట. సో కౌశలం వర్క్ ఫ్రమ్ జాబ్ అయితే దానికి సంబంధించినటువంటి స్కిల్ అసెస్మెంట్ అయితే జరిగిందనమాట ఈరోజు. సో ఇక్కడ మైక్ లేదు, అలాగే సో నా బ్యాక్గ్రౌండ్లో సో డిస్టర్బ్స్ అయితే ఉండొచ్చు. సో ఇది అర్జెంట్ అప్డేట్ కాబట్టి మీకు చెప్పాలి. సో చాలా హ్యాపీ అనమాట. So work from home జాబ్కి అయితే నేను ఏమని చెప్పాలి, సెలెక్ట్ అయితే అయ్యాను, పాస్ అయితే అవ్వాను. సో చాలా I'm very happy అనమాట. ఓకేనా? సో ఎలా జరిగింది అంటే చాలా బాగానే జరిగింది. క్వశ్చన్స్ కూడా చాలా నాకైతే ప్రిపేర్ అయ్యాను కాబట్టి చాలా ఈజీగానే. సో నాకు సర్టిఫికేట్ కూడా వెంటనే జనరేట్ అయితే అయిపోతుంది. సో నాకు ఎలాంటి క్వశ్చన్స్ వేశారు ఏంటనేది చెప్పే ముందు మీకు కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలి. సో ఫస్ట్ నేను నాకు ఎలాంటి క్వశ్చన్స్ వేస్తారో ఇవన్నీ చెప్తే మీకైతే వీడియో అయితే అర్థం కాదు. సో చాలామంది మెసేజెస్లు రావట్లేదు అంటున్నారు కదా. సో మెసేజెస్లు అయితే అందరికీ వస్తాయి. సో ఎవరికి మెసేజ్లు వచ్చాయి, ఎవరికి ఎగ్జామ్ అనేది అవుతుంది అనే దానికి ముందు చెప్తా. సో తర్వాత నా ఎగ్జామ్ గురించి అయితే చెప్తా. సో నేనైతే పాస్ అయ్యానండి. ఓకేనా? ఓకే, ఈ ఆనందంలో ఏది చెప్పాలో అర్థం కావట్లేదు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎగ్జామ్లో అదే మెసేజెస్ ఎవరికి ఎవరికి వచ్చాయి అంటే, ఇప్పుడు 2024లో 2025లో ఎవరైతే 10th కానీ ఇంటర్మీడియట్ కానీ ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ వారు ఎవరైతే పాస్ అవుట్ అయ్యారో, అంటే పాస్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే ఈరోజు 2/6 తారీఖు నుంచి మనకైతే ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా? సో ఎవరైతే నేను 2025 అండి నాది. సో 2025లో పాస్ అవుట్ కాబట్టి సో ఎగ్జామ్ అనేది ఈరోజు అనమాట. ఓకేనా? మీకు అర్థం అవ్వడానికి ఎలా చెప్పాలి, సో 2025-24లో సో ఏ క్వాలిఫికేషన్ అయినా కానీ పాస్ అవుట్ అయిన వాళ్ళకి ఈ స్కిల్ టెస్ట్ అసైన్మెంట్ అనమాట. సో టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో మిగతా వాళ్ళకి తర్వాత అనేది ఎగ్జామ్ అనేది అప్డేట్ అయితే అవుతుంది. సో మా వీడియోలో సమాచారం అయితే పూర్తిగా అప్డేట్ చేస్తాను. సో ఎగ్జామ్ ఎలా జరిగింది అని అంటే చాలా బాగానే జరిగింది. సో మనం అనుకున్న విధంగానే ఇదైతే చాలా హ్యాపీ అనమాట. ఎప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే సైకోమెట్రిక్కి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ మనం ఏదైతే అనుకున్నామో అవే వచ్చాయండి. కాకపోతే మొత్తం ఇంగ్లీష్లోనే. సో బేసిక్గా నేను చెప్తున్నా మొత్తం ఇంగ్లీష్లోనే.
తర్వాత నాకు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి అన్నీ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో పీడిఎఫ్స్ నేను చాలామందికి ఫ్రీగా ఇచ్చాను. సో చాలామందికి ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశాను. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎగ్జామ్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఇంగ్లీష్లోనే ఉంటుంది. నాకు 2 క్వశ్చన్స్ మాత్రమే తెలుగులో వచ్చింది, అవి కూడా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో నేను ఎగ్జామ్ అనేది అన్నీ అటెంప్ట్ చేసిన తర్వాత నాకైతే సర్టిఫికేట్ కూడా జనరేట్ అయిపోయింది. సో ఏంటి అన్నది నాకు ఇంకా పూర్తి వివరాలు అయితే తెలపలేదు. సో ఇది ఎమర్జెన్సీ అప్డేట్ కాబట్టి మీకు తెలియాలి కాబట్టి. సో 30 క్వశ్చన్స్కి నేనైతే మ్యాక్సిమం 24 మార్క్స్ అయితే నాకు రైట్ మార్క్స్ వచ్చాయండి. సో 6 మార్క్స్ కొంచెం అలాగా కొంచెం వాటికి ఏమో కొన్ని మళ్ళీ ప్రిపేర్ అవ్వలేకపోయాను. సో ఎగ్జామ్ అయితే బాగా జరిగింది. సో పాస్ అయ్యాను. సో అది చాలు. సో మనము అందించిన పీడిఎఫ్ ఫార్మాట్స్లో ఏదైతే కౌశలంకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చామో ప్రతి వీడియోలో ఇచ్చిన విధంగానైతే ఎగ్జామ్ అయితే వచ్చిందనమాట. సో నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. సో పీడిఎఫ్ ఫార్మాట్ కావాలన్న వాళ్ళకైతే నేను ఒకటి ఇవ్వదలుచుకోలేదండి. ఎందుకనంటే మన ఛానల్లో మనకైతే ఇన్కమ్ అనేది రావట్లేదు, అంటే మన ఛానల్కి మోనిటైజేషన్ అయితే అవ్వలేదు. సో ఎర్న్ ఆప్షన్ అయితే ఇంకా రాలేదు కాబట్టి. సో నేను ఎవరికైనా కావాలి అని అంటే కనీసం ఒక డాక్యుమెంట్ వచ్చేసి 10 రూపీస్ ఛార్జ్ చేయాలనుకుంటున్నాను. అయితే మొత్తం 4 డాక్యుమెంట్స్కి 40 రూపీస్ అయితే నేను ఛార్జ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎవరైతే కావాలనుకుంటే నాకు హాయ్ అని పెట్టండి, నేను వాట్సాప్లో అయితే మీకు ఆ డాక్యుమెంట్స్ అయితే మీరు పెట్టండి. నా ఫోన్ నెంబర్ అయితే మీకు ఇస్తా, ఓకేనా. నా ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా. అందులో మీరు ఫోన్పే చేసినటువంటి 40 రూపీస్ మీరు స్క్రీన్ షాట్ నాకు పెడితే ఇమీడియట్లీగా మీకు అయితే ఇప్పిస్తా, ఓకేనా. సో ఇది నా కష్టానికి మీకు అందించే విధంగా నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందాలి కనుక నేను చెప్తున్నా, ఓకేనా. ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలి అంటే ఇదో నేను మీకు ఆశపడనైతే కాదు. సో కేవలం ఒక డాక్యుమెంట్కి అయితే 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నా. సో ఎందుకంటే మీకు సో నాకు ఏదైనా యూట్యూబ్ నుంచి ఎర్న్ ఆప్షన్ ఉండి ఏదైనా ఉంటే నేను ఫ్రీగానే ఇచ్చేవలసింది. సో ఇప్పటికే చాలామందికి ఒక 2000 మందికి పైగా నేను ఫ్రీగా ఇచ్చాను ఆ డాక్యుమెంట్స్ అయితే. సో నేను ఒక జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను కౌశలంకి సంబంధించిన. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సెలెక్ట్ అవ్వాలి అంటే నా విధంగా ట్రై చేస్తే మీరు ఖచ్చితంగా మీరైతే ముందుకెళ్ళగలరు. సో నేను ఈ విషయంలో నేను ఏం మాట్లాడుతున్నా నాకైతే అర్థం కావట్లేదు, ఇది ఒకటి గమనించండి. సో ఎగ్జామ్స్ జరుగుతున్నవన్నీ 2024-25లో ఎవరైతే పాస్ అవుట్ అయ్యేసి బయటికి వెళ్ళారో వాళ్ళకి మాత్రమే 2 నుంచి 6వ తారీఖు వరకు ఉంటాయి. సో తర్వాత వాళ్ళకి మెసేజెస్ వస్తాయి. దీని విషయంలో అయితే మీరు అభ్యంతర పడకండి, భయపడకండి, ఓకేనా? సో నేను నెక్స్ట్ వీడియోలో నాకు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి ఇంగ్లీష్లో, సో అవి నేను మీకు చెప్తాను, ఓకేనా? ఇంకా ఇది రఫడి జస్ట్ రిలాక్స్ అవ్వాలి. సో నాకేం అర్థం కాదు, అందాక ఈ వీడియో చూడండి.